ఏ పార్టీ చేయని విధంగా మీ బాబు గారు స్వయంగా మీకే ఫోన్ చేశారు. ఏ ఎవరు అభ్యర్థిగా ఉండాలో తెలుసుకున్నారో వాళ్ళని అభ్యర్థిగా ప్రకటిస్తాం కూడా జరిగింది. మా తమ్ముడు వస్తాడు, ఆశీర్వదించండి, దీవించండి, సహకరించండి, శాసన సభకు పంపించండి అని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఏకంగా వాళ్ళ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ నాకు 60 లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు ఇచ్చారు. మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటున్నానని కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా.